ఇందూరు జిల్లా కేంద్రంలో, ఇందూరు జిల్లా కేంద్రంలోనే కాదు, యావత్ తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రం అంతా, తెలంగాణ రాష్ట్రం అంతనే కాదు, యావత్ దక్షిణ భారతదేశం అంతా, దక్షిణ భారతదేశమే కాకుండా యావత్ భారతదేశంలో వృశ్చిక మాసం నుంచి, వృశ్చిక మాసం అంటే నవంబర్ 16 నుంచి జనవరి 20 వరకు వృశ్చిక మాసం, ధనుర్మాసం, మకర మాసం, 3 మాసాలు ఈ అయ్యప్ప స్వాములకు దీక్ష, మండలకాలం దీక్ష తీసుకొని, మండలకాలం అంటే 41 రోజు దీక్ష తీసుకొని ఇరుముడితో శబరిమల యాత్ర చేయడానికి బృహత్తరమైనటువంటి యాత్ర. అక్కడ కూడా శబరిమలలో కూడా కోవెల తెరిచి ఉండడం, తెరిచి ఉన్న సమయాన్ని ఈ భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకోవడం. ఈ మండల కాలం ఇప్పుడే ఎందుకు పెట్టారు, ఇప్పుడే ఎందుకు పెట్టారు అనేది సంశయం ఉంటుంది అందరికీ. చలికాలం ఉంది, చల్లటి నీళ్ళు చేయమంటున్నారు, మా ఆయనే కొద్దిగా గోరువెచ్చగా చేస్తా అని ఆలోచిస్తున్నాడు, మోటార్ వేసుకొని చేస్తా అని చూస్తున్నాడు. ఇవన్నీ పక్కకు పెట్టిన ఈ కాలంలో కార్తీక, మార్గశిర, పుష్యమాసాలు చంద్రుడు వెన్నెల నిర్మలంగా ఉంటుంది ఆకాశం. ఆకాశం నిర్మలంగా ఉంటే ఆశ్వీజ పున్నమి నుంచి పుష్య పున్నమి వరకు 3 నెలలు ఏవైతే ఉన్నాయో ఆడవాళ్ళు కూడా, వాళ్ళు కూడా ఆశ్వీజ పున్నమి నుంచి కార్తీక పున్నమి వరకు పంచపర్వాలు కార్తీక పున్నమి వరకు దీపారాధన చేయడం, తులసి కోటలో దీపారాధన చేయడం, చన్నీటి స్నానం చేయడం, ఇది జరుగుతున్నది. మన సనాతనం నుంచి చాలా రోజుల నుంచి జరుగుతున్నది. మరి ఈ జరగడానికి కారణం ఏంది? నిర్మలమైన ఆకాశం. నిర్మలమైన ఆకాశం ఉంటే, ఆకాశంలో నిర్మలంగా ఉంటే రాత్రిపూట ఎవరుంటారు? చంద్రుణ్ణి ఏమంటారు? అంకుల్ అనరా? చందమామ అనరా? మామ అంటే అమ్మ తమ్ముడు. అమ్మ అమృతం వస్తే మామ ఏం చేస్తాడు? అమృతానికి ఇంకా కొద్దిగా మంచి బూస్ట్ ఇస్తాడు. ఈ వెన్నెల కాలంలో ఆ చంద్రుని యొక్క కిరణాలు నీటి జలాశయాల మీద పడి ఆ చన్నీటి స్నానం చేసినట్టయితే, సూర్యోదయం కన్నా ముందే చన్నీటి స్నానం చేస్తే వజ్రదేహం అవుతుంది అని శాస్త్రం చెప్తున్నది, ఆయుర్వేదిక్. అర్థమైందా? కార్తీక మాసంలో దీపారాధన ఎందుకు చేస్తారు? కార్తీక మాసంలో స్నానాలు సూర్యోదయం కన్నా ముందు ఎందుకు చేస్తారు అంటే అమృత తుల్యంగా ఉంటుంది ఆ వాటర్. జలాశయాలన్నీ కూడా పవిత్రమైన గంగా నదిని పోల్చి ఉంటుంది. జలే గంగా. దీపం పెడితే ఏంది? దీపే లక్ష్మి. ఈ 3 మాసాలు ఇప్పుడు ఇదంతా దీపావళి పండుగనే. ఏది? ఆశ్వీజ పున్నమ నుంచి పుష్య పున్నమ వరకు అయ్యప్పలందరూ కూడా దీపాల పండుగనే చేస్తారు. దీపాలన్నీ వెలిగించి ఆ దీపపు కాంతిలో లక్ష్మి అంటే ఏందయ్యా? లక్ష్మి అంటే ఏంది అమ్మాయి నాన్న? లక్ష్మి అంటే ఏంది తెలుసా? లక్ష్మి అంటే డబ్బులు కాదు. లక్ష్మి అంటే ఆనందం. ఆనందం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మి ఉంటుంది. ఎక్కడ ఆనందం ఉంటుందో అక్కడ లక్ష్మి ఉంటుంది. ఎక్కడైతే ఏడుపు ఉంటుందో అక్కడ ఎవరు ఉంటారు? వాళ్ళ సిస్టర్ ఉంటుంది, జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠాదేవి వాళ్ళ సోదరి. వెంటనే ఉరికి వస్తుంది. మా చెల్లె వెళ్ళిపోగానే అక్క వచ్చేస్తుంది. మరి ఆ లక్ష్మీదేవి ఆవాహనం ఇంట్లో కావాలంటే ఆనందంగా ఉండాలి. ఆనందంగా ఉండాలి అంటే డబ్బులన్నీ ఏం చేస్తాయి? డబ్బులన్నీ పెంచి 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 అవసరానికి డబ్బులు రావాలి. కానీ అవసరాన్ని మించి కూడా డబ్బులు వస్తే మనం ఏమవుతాం తెలుసా? వాచ్మెన్ లాగా అవుతాం. డబ్బును 100 కట్ట ఉన్నదనుకో ఇంకొక కట్ట తయారు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకో కట్ట తయారైందనుకో ఇంకో 10 కట్టలు తయారు చేయడానికి ప్రయత్నం చేస్తాం. దాన్ని కాపాడడానికి రాత్రి నిద్ర లేక మళ్ళీ ఒకసారి త్రిజోరి విప్పి 10 కట్టలు ఉన్నాయా, రేపు ఒక కట్ట తయారు చేయాలి. ఇది వాచ్మెన్ లక్షణం. వాచ్ అంటే తెలుసు కదా, ఎప్పుడు దాన్ని అవసరానికి డబ్బు రావాలి, ఆనందంగా ఉండాలి. ఎక్కడ ఆనందం ఉంటుందో అక్కడ లక్ష్మి ఉంటుంది. ఆ లక్ష్మి అయ్యప్ప ఇస్తాడు. ఈ మార్గశిర కార్తీక మార్గశిర పుష్యమాసాల్లో వచ్చేటువంటి దీక్ష యావత్ నిజామాబాద్లో సుమారుగా గల్లీ గల్లీలో పండుగ జరిగింది. మరి ప్రతి ఒక సంవత్సరం కన్యాస్వాముల యొక్క సంఖ్య పెరుగుతూనే ఉన్నది. పోనీ గురుస్వాములు మానేస్తున్నారా? 18 సంవత్సరాలు అయిపోయింది, 24 సంవత్సరాలు, 28, అబ్బో నాకు దగ్గరికి వస్తున్నాడు, 28 సంవత్సరాలు అయింది. మా గంగరత్నం స్వామిది కూడా సుమారుగా 22వ సంవత్సరం, 20వ సంవత్సరం, లచ్చన్నది 34. ఇట్లా మీరందరూ స్వర్ణకారులు ఉన్నట్టున్నారు కదా. ముడి బంగారం తెచ్చాం. మీరు ఏం చేస్తారు? కడిగి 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 24 క్యారెట్ చేస్తారా లేదా? అయ్యప్ప కూడా మనుషులందరినీ కడిగి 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 24 క్యారెట్ బంగారాన్ని తయారు చేయడానికి 18 మెట్లు పెట్టాడు. ఆ 18 సార్లు కడగంగా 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 ఎట్లా ఏ కలర్ వస్తాం? ఈ కలర్కు వస్తాం. అయితే మానవ జీవితాన్ని సార్థకం చెయ్యాలి అంటే మోక్ష సాధనే ముఖ్యం. మోక్షం ఎలా వస్తుందయ్యా అంటే 18 మెట్లు ఎక్కాలి. 18 మెట్లు ఎక్కాలంటే కిందనంతా భూలోకం, మీదికి ఎక్కితే ఏంది? దేవతాలోకం. ఆ దేవతాలోకానికి వెళ్ళాలి అంటే అవి ఏం చేస్తాయి? మనకు ఉట్ల పండుగ ఉంటుంది కదా, ఉట్ల పండుగ ఉంటుందా లేదా? ఆ మెట్లు ఏం చేస్తాయి తెలుసా? మెట్లన్నీ నూనె పోసి ఎక్కుండ్రా అంటాడు. మీదికి కిందికి లాగుతూ ఉంటుంది. మీదికి ఎక్కాలని మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. మీదికి ఎక్కంగా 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 17వ మెట్టు మీద ఏ దేవత కూర్చున్నదో తెలుసా? మాయాశక్తి. వెంటనే నా భార్యా పిల్లలు ఎక్కడ, ఇప్పుడు ఒక పాట పాడాడు కదా, భార్యా పిల్లలు అందరు ఎక్కడ ఉన్నారు, ఏంది ఉరుకాలే. శబరిమలలో ఇరుముడి ఇటు సమర్పించుడు ఆలస్యం లేదు, గురుస్వామి మాల తీద్దామా మాల తీద్దామా అని కన్యస్వాములు కానీ కత్తి స్వాములు కానీ వెంటబడుతూ ఉంటారు. మరి ఈ మాయా ప్రపంచం అంతా మ్యాగ్నెట్, కింది మీద దేవతాలోకం, కింద భూలోకం, మీద దేవతాలోకం. ఈ సాధన చేయడమే, చెయ్యంగా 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 కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు. ఈ శాస్త్రం ఇందులో మంచి లీనమైతే, లీనమైన వాళ్ళు దీక్షను మానరు. నేనైతే ఎంతోమందిని చూసా, కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, ట్యాబ్లెట్లు ఉంటాయి, షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, పొద్దున తినాలే ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ లేదు, ఏది లేదు. ఈ దీక్షలో అంతా అయ్యప్పనే చూసుకుంటాడు. అదే మహిమ. ఈ మాల మీద ఉంటేనే ఇంతమంది మొక్కుతున్నారు. మాల హృదయంలోకి పోతే దేవుళ్ళం కావా? మాల ఈ హృదయ కోవెలలోకి పోయిందనుకోండి, దేవుడికి మారుతుంది. అదే ఇందులో ఉన్నటువంటి గొప్పతనం. 41 రోజు ఎవరైతే సిస్టమేటిక్గా ఉంటారో, సిస్టమేటిక్గా ఉంటారు. ఒకసారి తప్పిపోయినావు, ఫెయిల్ అయితే మళ్ళా ఎగ్జామ్ 18 సార్లు ఎగ్జామ్ రాయొచ్చు. ఇది ఎన్నిసార్లు ఛాన్స్? 18 సంవత్సరాల వ్రతం. 18 సంవత్సరాలు ఇరుముడి కట్టుకొని, ఇరుముడి కూడా ఏంది అంటే ఒక దగ్గర సాహిత్యం. సాహిత్యం అంటే తెలుసు కదా, బియ్యం, పప్పులు, మిరపకాయలు, ఉప్పు, మిరియాలు, ఇవన్నీ ఒక పక్క ఉంటాయి. ఇంకొక పక్క ఏముంటాయి? దేవత అర్చనకు సంబంధించిన పన్నీరు, గంధం, అగరబత్తులు, అటుకులు, నైవేద్యం, బెల్లంకు సంబంధించిన ఇవన్నీ నైవేద్యం ఉంటాయి. ఇరుముడి అంటే ముందు దేవుడికి ఉంటుంది, వెనుకకు ఈ పంచమహాభూతాత్మకమైనటువంటి ఈ శరీరానికి అవసరమైంది ఉంటుంది. ఆధ్యాత్మికంకు ఇటు మన దేహానికి సంబంధించిన భౌతికానికి సంబంధించినవి ఉంటాయి. ఇది ఇరుముడి తత్వం. ఇరుముడి తత్వాన్ని మళ్ళీ ఎప్పుడన్నా వివరిస్తా. అద్భుతం. పంచమహాభూత ఇరుముడిలో అయ్యప్ప స్వామికే కాదు, ఇరుముడి శరీరం, మానవ శరీరం పంచభూతాత్మకం, పృథివ్యప్తేజో వాయురాకాశాలు, ముందు ఆధ్యాత్మికం. ఈ రెండు కలిపితే ఒక ముడి. నీ జీవితం అంతా నీ శరీరమే కాదు భగవంతుడు, భగవంతుడే కాదు నీ శరీరం. శరీర రక్షకో ధర్మ, ధర్మో రక్షతి రక్షిత. ఈ విధంగా అయ్యప్ప మాల వేసుకున్నటువంటి ఎవరైనా ఆ కుటుంబం, మనం నిజంగా చెప్పాలంటే అయ్యప్ప దీక్షలో భగవంతుని దగ్గర 5 మార్కులే పొందుతున్నాం, 5 మార్కులు పొందుతున్నాం. మనం ఇంకా 95 మార్కులు పొందితే నిజంగా మనం ప్రపంచ దేశాలు మన ధర్మాన్ని మనను ఆకర్షిస్తాయి. మనం ధర్మాన్ని కాపాడు కాపాడు అనే అవసరం లేదు. మన దీక్షను మనం కాపాడితే ప్రపంచ దేశాలు మన దీక్షలో ఉన్న మహిమను చూసి, మహత్వాన్ని చూసి అవి ఆకర్షింపబడతాయి. ఇప్పుడు మా దగ్గరికి ఏం చేస్తారు తెలుసా? గురుస్వామి దగ్గరికి వచ్చి ముందు అక్టోబర్లో, సెప్టెంబర్ అక్టోబర్లో మావాడు బాగా లంగా బాగా తాగుతున్నాడు, ఈసారి మాల వేపిద్దాం అంటే తుక్కు తుక్కు ఇనుప బంగారం తెచ్చారు అని అర్థం. దాన్ని మేము కొట్టాలి ఇక, అంతే కదా, శుద్ధి చేయాలి. అంటే ఎటువంటి వాడిని ఎటువంటిగా మార్చాలి అనేది ఒక్కసారి అయ్యప్ప మాల వేసుకుంటే జీవితమే సంస్కారవంతం అయిపోతుంది. ఆ వాడ కట్టే సంస్కారవంతం అయిపోతుంది. బొట్టు పెట్టాలి అంటే అద్భుతంగా బొట్టు పెడతాడు. బొట్టు పెట్టుడే కాదు, ఆచరణ చేస్తూ ఉంటాడు. మరి అయ్యప్ప దీక్షను మించినటువంటి దీక్ష లేదు, అయ్యప్పను మించిన దేవుడు లేడు. 33 కోట్ల దేవతలు ఈ దేవత మూర్తిలో ఇమిడి ఉన్నాడు. ఇప్పుడు మీకు మంత్రాలు అర్థం కాలేదు కానీ పంచవిధ దేవతల యొక్క ఉపాసన అన్ని పూజలన్నీ ఇందులో వస్తాయి. ఒక్క నెల 40 రోజులు ఏకభుక్తం, బ్రహ్మచర్యం, చన్నీటి స్నానం, ఆధ్యాత్మికం, అందరినీ గౌరవంగా పిలవడం, అమ్మను మాత అని పిలవడం, ఇవన్నీ జీవిత సంస్కారానికి, మానవ జీవనం మోక్షైక సాధనానికి సంబంధించింది. దీంట్లో ఆంతర్యం చాలా ఉంది. ఇక ముందు ఏ కష్టాలున్నా అయ్యప్ప పిలిస్తే పలికే దేవుడు. నేను కొండ ఎక్కేటప్పుడు అబ్బా భగవంతా నన్ను ఇంత కొవ్వు కరిగిపించి బక్క చేయి కదా అంటే నాకన్నా దొడ్డు వాళ్ళు కనిపిస్తూ ఉంటారు ఎక్కేటప్పుడు. నేను ఇట్లా అనుకున్న క్షణం నాకన్నా లట్టకు లట్ట ఉంటారు వాళ్ళు, ఇంకా ఎక్కుతూ ఉంటారు. మరి అంటే అడిగిన క్షణంలోనే ఒక జవాబు వస్తుంటుంది. మరి అయ్యప్ప ఇంకా ఏం చేస్తాడు? పాక్కుంటూ ఎక్కేటి వాళ్ళు కనిపిస్తుంటారు, కుంటుకుంటూ ఎక్కేటి వాళ్ళు కనిపిస్తుంటారు. పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని ఒక భుజం మీద ఇంకొక భుజం మీద నెత్తి మీద ఇరుముడితోటి కనిపిస్తుంటారు. ఇవన్నీ అంటే అయ్యప్ప నేను అనుకుంటే నేను ఎంతటి వాడిని, అది చూస్తే నేను ఎంతటి వాడిని అనుకోవాలి. ఇందులో నేను ఎంత వాడిని. ఇప్పుడు రాఘవయ్య గురుస్వామిని చూసాం, ఇప్పుడు రాగానే చెప్పాను, ఆయన మహాసముద్రం అంత ఓపిక, మామూలు విషయం కాదు. ఇక్కడ రావాలి, చేసి మళ్ళీ ఇంటికి పోయి పూజ చేయాలి. ఆయనకు కూడా వయసు వచ్చింది, అనేక రకాల విశ్రాంతి అవసరం ఉంటుంది. అయినా 24x41, 24x41, ఇది ఏ ఛాన్స్ వచ్చినా, ఏ గంట ఛాన్స్ వచ్చినా భగవంతుని యొక్క నామస్మరణ ఇస్తే అయ్యప్ప కలలో సందేశం ఇస్తాడు, నీకు ఇది చేయబోతున్నాను, ఇది నీకు శుభం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. మన మున్ముందు మనకు మన గల్లీకి సేవ చేయడానికి భగవంతుడు అవకాశం ఇస్తే మా రవిస్వామి ముందుకు రావచ్చు. మీరందరూ కూడా ఆయనకు సహకరించండి. అవకాశం అయ్యప్ప అనుగ్రహం ఉంటేనే, అయ్యప్ప అనుగ్రహం ఉంటే మీ అందరికీ ఏదన్నా ఉంటే ఆశిస్తా ఆయనను. శుభం భవతు. 40 రోజులు మహాపండుగ. దక్షిణ ఇచ్చారా ఇవ్వలేదా చెప్పే కదా, దక్షిణ ఇస్తే వాచ్మెన్ చేస్తారు నన్ను స్వాములు. ఇక్కడ కూర్చుంటే ఐశ్వర్యం వస్తుంది, ఆనందం వస్తుంది. ఈ ఆనందాన్ని మించి ఏ కోటి రూపాయలు కూడా దొరకవు. ఇక్కడ కూర్చుంటే ఆనందం ఏ కోటి రూపాయలు కూడా తూకదు. పూజ చేయాలి. స్వామి శరణం.